అందుబాటులోకి వచ్చే విధంగా మా బాధ్యతను తీసుకుంటామనేటువంటి మాట చెప్పినాం. కానీ దురదృష్టం, రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నటువంటి భాష చూస్తే మా పార్టీ చచ్చిపోయిందని మాట్లాడుతూ ఉన్నాడు. నేను ఇవాళ రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాను, సరే రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఆ పార్టీలో అరువచ్చిన నాయకుడు, ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులకు శక్తి సత్తా లేక అరువు తెచ్చుకున్నటువంటి నాయకుడితో ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడిస్తున్నట్టు కనిపిస్తా ఉన్నది. మేము సూటిగా ఒకటి అడుగుతా ఉన్నాం, ఈ దేశంలో ఉన్నటువంటి telangana కాకుండా మిగతా ఇరవై ఏడు రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ కేవలం రెండు రాష్ట్రాలు మాత్రమే అధికారంలో ఉన్నది. అది అబద్ధపు హామీలు చెప్పి ఇష్టం వచ్చినట్టుగా వాగ్దానాలు చేసి ప్రజల్ని ఎమర్పాటు గురి చేసి ఓట్లు వేయించుకున్నటువంటి రెండు రాష్ట్రాలు, ఒకటి కర్ణాటక, మరొకటి telangana. ఈ రెండు రాష్ట్రాలు మాత్రమే మీ పార్టీ ఉందనేటువంటి విషయాన్ని మీరు మర్చిపోయి మిగతా ఇరవై ఐదు రాష్ట్రాల్లో మీ పార్టీ చచ్చిపోయింది అనేటువంటి మాట మీరే చెప్తా ఉన్నారు. మిగతా ఇరవై ఐదు రాష్ట్ర ఇరవై ఇరవై ఆరు రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ వంద పెట్టబడ్డది అనేటువంటి మాట మీరే చెప్పడం మీ పార్టీకి మంచిది కాదు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి గుర్తు చేస్తా ఉన్నాను. ఇవాళ ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ ఎక్కడా అధికారం లేదు, కేవలం అబద్ధపు హామీల ద్వారా వచ్చినటువంటి రెండు రాష్ట్రాలు మాత్రమే. అది కూడా ఇవాళ కర్ణాటకలో ఏం జరుగుతుందో, telangana లో ఏం జరుగుతుందో ప్రజల ముందున్నటువంటి సత్యం, ప్రజలు చూసినటువంటి, ప్రజల కళ్ళ ముందున్నటువంటి సత్యం. కర్ణాటకలో ఉచిత హామీలు అని చెప్పి ఏం నెరవేర్చిండ్రు, telangana లో హామీలు ఇచ్చి ఇప్పటివరకు ఏమి నెరవేరబడ్డాయి అనేటువంటి విషయాన్ని ఒక్కసారి ఆలోచించుకున్నప్పుడు వాళ్ళు ఇచ్చినటువంటి హామీ కేవలం గృహలక్ష్మి ద్వారా ఉచిత బస్సు తప్ప మరోటి ఇవ్వలేదు అనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాను. నిజానికి మేము అడుగుతున్నటువంటిది కాదు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పదే పదే ఒక మాట అంటా ఉన్నారు.